హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ సోమవారం కదండి. మా ఊరిలో ఉన్న త్రిమూర్తుల వారి ఆలయంలోని బయట ఇలా ఒక శివలింగం ఉంటుందన్నమాట. లోపల వేరే ఉంటుంది, త్రిమూర్తుల వారు ఉంటారు. బయట లింగానికి ఎంతమంది అయినా సరే వెళ్ళి వాటర్తో అభిషేకం చేస్తారండి వెళ్ళిన వాళ్ళందరూ కూడాను. వాళ్ళు సోమవారం కదా అని అది చిన్న క్లిప్ పెట్టాను అనమాట. ఇదంతా కూడా బుధవారం నైట్ చేశానండి. అంటే లక్షవారం సేవకు వెళ్ళాను అన్నాను కదండి బుధవారం, అందువల్ల కొన్ని పనులు చేసుకోవాల్సి వచ్చిందనమాట నైట్ ముందుగా. అందులోని బుధవారం కూడా మేము ఇంటి దగ్గర లేనండి, అనుకోకుండా చిన్న పని మీద బయటకు వెళ్ళాము. అందువల్ల నైట్కి చేసుకోవాల్సి వచ్చింది, లేదంటే మార్నింగ్ చేసేసుకునేదాన్ని ఎప్పుడు కూడాను. ఇంక ఇలా బయటంతా కడిగేసి ముగ్గులు పెట్టి ఇలాగా లోపల కూడా ధర్మందానికి పసుపు రాసి ముగ్గు వేసుకున్నానండి. లక్షవారం కదా. అయితే అన్నవరం సేవకి వెళ్ళాలండి మేము, అన్నవరం క్యాన్సిల్ అయిందనమాట. అయితే వైజాగ్ కనకమహాలక్ష్మి అమ్మవారి సేవ అవకాశం వచ్చింది, వెళ్ళామన్నమాట అండి. మొత్తం 13 మంది కలిసి వెళ్ళాము. ఇంట్లో పూలు ఉన్నాయన్నమాట అండి. అయితే అన్ని పనులు అయిపోయాక పూలమాల కడదాం అమ్మవారికి వేద్దామని చెప్పి తీసాను. అప్పటికే 11 అయిపోయిందండి టైం అనేది. త్వర త్వరగా కట్టేశాను అనమాట. సేవ అవకాశం ఎప్పుడో కానీ రాదు కదండి, వచ్చినప్పుడు మనం వెళ్ళటం కదా మంచిది కదా అని చెప్పి, అందులోని మాఘశిర మాసం కదా అని వెళ్ళాను అనమాట అండి. అవునా, వైజాగ్ కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళటం కూడా నేను చాలా ఇయర్స్ అయిపోయిందండి. ఇక్కడ మాకున్న ఊర్లో కూడా కనకమహాలక్ష్మి అమ్మవారికి కూడా బాగా చేస్తారండి పూజలు అనమాట. ఇక్కడ కూడా మన చేతులతోనే అన్నీ అభిషేకం కానీ అన్నీ మనమే చేయొచ్చు అనమాట. మేమున్న ఊర్లో కూడా అండి బాగుంటుంది, ఇక్కడ కూడా బాగా చేస్తారు. ఆ రోజు నైటే ఇలా శారీ తీసి బయట పెట్టేసానండి. ఎర్లీ మార్నింగ్ కావాలి కదా మాకు, ఇలా ఆరెంజ్ కలర్లో ఉంటుందన్నమాట సేవకి శారీ. ఇంకా మర్నాడు 4కి లేసాను అనమాట అండి. 4కి లేసి ఇలా పూజ అది త్వరగా చేసుకున్నాను. అదిగోండి నైట్ కట్టాను కదా ఆ మాల వేసాను అనమాట అమ్మవారికి. ఇంకా ప్రసాదం ఏమి చేయలేక బెల్లం ఒకటే పెట్టేస్తాను అన్నాను కదండి. ఇంకా త్వర త్వరగా పూజ చేసేసుకున్నాను అనమాట ఆ రోజు. ఇంకా ఈ ఊర్లో ఉన్న గుడికి కూడా వెళ్దాం అనుకున్నాం కానీ టైం సరిపోలేదు, వాళ్ళు 6 కల్లా స్టార్ట్ అయిపోవాలన్నారనమాట. మొత్తానికి 13 మంది కలిసి వెళ్ళామండి. వెళ్ళేసరికి 9, 9:30 అలా అయిపోయిందనమాట. ఇక్కడ నేను ఫేస్ ఎవరివి చూపించలేదండి, ఎందుకంటే ఒకరికి ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇష్టం ఉండదు కదా. చిన్న క్లిప్ యాడ్ చేశాను. అమ్మవారి గుడి దగ్గర కొద్దిగా నడవాలన్నమాట. మేము ఇలా వెళ్ళేసరికి అక్కడ నారదుల వారి వేషంలో ఒక ఆయన ఇలా తిరుగుతూనే ఉన్నారండి ఆ రోజంతా కూడాను. మాకు ఆయన ఎదురయ్యారనమాట. ఇంక వెళ్ళేసరికి సేవ టైం పడుతుంది అన్నారనమాట అండి. ఇదిగోండి ఇదే టెంపుల్, ఇక్కడ బ్యాక్ సైడే మేము చేయటం అనమాట ప్రసాదాల ప్యాకింగ్. ఇంకా టైం ఎలాగా పడుతుంది కదా అన్నారని రామాలయంకి వచ్చామన్నమాట, దర్శనం చేసుకున్నామండి. అంటే ఇక్కడ స్పీడ్గా ఎందుకు తీస్తున్నానంటే అలా టెంపుల్స్ ఎక్కువ పెట్టకూడదు అన్నారనమాట. అలా సాయిబాబా టెంపుల్ కూడా చూసుకొని వచ్చామండి. ఇక్కడ ఇది జగన్నాథ స్వామి ఆలయం దగ్గర సేవకి వేశారనమాట కొంతమంది మాలోని, వాళ్ళు భోజనాలు వడ్డించారండి. అది చూసుకొని అమ్మవారి గుడి దగ్గరికి వచ్చామండి. అక్కడ ప్రసాదాల ప్యాకింగ్కి సేవ ఇచ్చారనమాట. అది అయిపోయాక అమ్మవారి గుడికి దర్శనానికి వెళ్ళామన్నమాట. ఆ రోజు చాలామంది ఉన్నారండి బాబాయ్, అసలు ఖాళీ లేదు, లక్షవారం కదా.
3 గంటలకు వెళ్తే మొత్తానికి 5 గంటలకు బయటకు వచ్చామండి. వచ్చాక చిన్న ఫోటో తీయించుకున్నాను అనమాట గుర్తు కోసమని. బాయ్ అండి, మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.